Chittoor జిల్లా దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం ఘటనపై ఉద్రిక్తత కొనసాగుతోంది. విగ్రహానికి నిప్పు పెట్టిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాలు వెదురుకుప్పం పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగారు. ఈ ఘటనపై డిప్యూటీ సీఎం స్పందించారు. అనుమానితుడిని సతీష్ నాయుడు గతంలో విగ్రహం ఏర్పాటును అడ్డుకున్నాడని, అతనిపై హత్య నేరానికి సమానమైన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం ఘటనపై ఉద్రిక్తత కొనసాగుతోంది. విగ్రహానికి నిప్పు పెట్టిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాలు వెదురుకుప్పం పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగాయి. ఈ ఘటనపై డిప్యూటీ సీఎం స్పందించారు. అనుమానితుడు సతీష్ నాయుడు గతంలో విగ్రహం ఏర్పాటును అడ్డుకున్నాడని, అతనిపై హత్యా నేరానికి సమానమైన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు. రమణ, చెప్పండి.
రైట్ సింధు, ఏదైతే చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలంలో కూడా ఏదైతే అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడం తీవ్ర కలకలం రేపుతుంది. ఆ ప్రాంతంలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. దేవలంపేట నడిబొడ్డులో ఉండే అంబేద్కర్ విగ్రహానికి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో నిప్పు పెట్టారనే అని ఆ ప్రాంత ప్రజలు గుర్తించారు. వెంటనే దానిని ఆర్పడానికి ప్రయత్నించారు. అప్పటికే విగ్రహం దాదాపు కాలిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంత ప్రజలంతా రోడ్డు మీద బైఠాయించి తెల్లవారుజాము నుంచి కూడా నిరసన అయితే తెలుపుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి కొంతమంది మీద అనుమానం ఆ దళితులు వ్యక్తం చేశారు. గతంలోనే ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టకుండా చేసిన కొంతమంది వ్యక్తులు దీనిని ఈ విధంగా కాల్చారు అంటూ వారంతా కూడా ఆరోపించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నగిరికి సంబంధించిన డిఎస్పీ అలాగే చిత్తూరు ఎస్పీ వీరంతా కూడా ఆ సంఘటనా స్థలానికి చేరుకొని ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు మభ్యపెట్ట వారిని ఆ చాలా వారించడానికి అయితే ప్రయత్నించారు. వారెవరు కూడా పోలీసులు చెప్పిన మాటలకు ఆ నిలబడని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎవరైతే దీనిని ఖచ్చిత ఖచ్చితంగా ఈ ఘటనకు పాల్పడ్డారో వారిని శిక్షించాలని వీరంతా కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ ఈ విగ్రహాన్ని గతంలోనే ఇక్కడ కొంతమంది అడ్డుకున్న పరిస్థితి ఉంది. వీరు ఆ వారే ఈ పని చేసి ఉంటారనే కూడా దళితులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఈ కూడలిలో విగ్రహం ఏర్పాటు చేయాలన్నప్పుడు ఎవరైతే అడ్డుకున్నారో వారే దీనికి పాల్పడి ఉంటారనే ఖచ్చితంగా వారంతా కూడా చెప్పిన నేపథ్యంలో అక్కడ ఆందోళన చేస్తున్న సందర్భంలో దీనికి సంబంధించి ఆ ఉప ముఖ్యమంత్రి అంటే వైఎస్ఆర్ సంబంధించి వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి కూడా పలు హాట్ కామెంట్స్ కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి ఆ అనుమానిస్తున్న సతీష్ నాయుడును, అలాగే గతంలో ఈ విగ్రహాన్ని పెట్టకుండా అడ్డుకున్న వారిలో మరో ముగ్గురు కూడా ఉన్నారు. వారందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలి, లేని పక్షంలో ఆ ఇక్కడ ఆందోళన ఉధృతం చేస్తామంటూ కూడా ఆ దళిత సంఘాలకు సంబంధించి ఆ ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి కూడా ఆ మాట్లాడిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. వెంటనే పోలీస్ ఫోర్స్ అంతా కూడా అక్కడికి చేరుకొని వారికి సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఎక్కడ కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని నేను కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే నలుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. ఖచ్చితంగా వారు ఎవరైతే నలుగురు ఈ ఘటనకు పాల్పడ్డారో ఆ ప్రాంత సీసీ కెమెరాలను కూడా పరిశీలించిన తరువాత ఎవరు ఈ ఘటనలో పాల్ప పాల్పంచుకున్నారో వారందరినీ కూడా కఠినంగా శిక్షిస్తాము అంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దళిత సంఘాల నుంచి ఒకటే డిమాండ్ వినబడుతోంది. రాజ్యాంగాన్ని రచించిన ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈ విధంగా నడి రోడ్డుపై కాల్చడం దారుణమని, దీనికి సంబంధించి ఎంతటి వారైనా సరే వారందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలనేది కూడా వారంతా కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసి విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రాంతం సీసీ కెమెరాల ఫుటేజీని కూడా ఆధారంగా తీసుకొని రాత్రి ఏ సమయంలో ఈ ఘటన జరిగింది, ఎవరెవరు ఇందులో పాల్గొన్నారు, ఎంతమంది పాల్గొన్నారనే దీని మీద కూడా పోలీసులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అందిన సమాచారం మేరకు నలుగురు నిందితులు ఇప్పటికే పోలీసులు అదుపులో ఉన్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. వారిని విచారిస్తే ఖచ్చితంగా ఈ ఘటనకు సంబంధించి ఎవరు బాధ్యులు అనేది మాత్రం తెలుస్తుందని అని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ఘటనతో గంగాధర నెల్లూరు ఆ నియోజకవర్గంలో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొనిందని అని చెప్పాలి. పెద్ద ఎత్తున పోలీసు బలగాలంతా కూడా అక్కడికి చేరుకున్న పరిస్థితి. నలుగురు అదుపులో ఉన్నారు కాబట్టి వారిని విచారించి తగు న్యాయం చేస్తామనేసి పోలీసులు అయితే ఆ నిరసన తెలియజేస్తున్న నిరసనకారులకు పోలీసులు హామీ ఇచ్చారు. అయినా కూడా వారు ససేమిరా ఉండడంతో వారందరినీ కూడా ఆ ప్రాంతం నుంచి తరలించేందుకు పోలీసులు అయితే ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Sindhu.
Thank you Ramana.